Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి ఇండియా బంపర్ ఆఫర్ తీసుకొచ్చింది. కొత్త కారు కొనుగోలు చేయాలనుకునే వారికి బెస్ట్ డీల్స్ తీసుకొచ్చింది. మే 2024 నెలలో పలు పాపులర్ హ్యాచ్ బ్యాక్ మోడళ్లపై డిస్కౌంట్లు ఇస్తోంది. బడ్జెట్ ధరలో కారు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్న కస్టమర్లను ఆకర్షించేందుకు ఈ ఆఫర్లు తీసుకొచ్చినట్లు కంపెనీ చెప్పింది. అయితే ఈ డిస్కౌంట్ ఆఫర్లు నెలాఖరు వరకే అందుబాటులో ఉంటాయి. ఏ మోడల్పై ఎంత డిస్కౌంట్ అనేది ఇప్పుడు చూద్దాం. మారుతి స్విఫ్ట్. మారుతి స్విఫ్ట్ మోడల్ కారుపై 38,000 వరకు డిస్కౌంట్ పొందొచ్చు. ఇందులో ఎక్స్చేంజ్ బోనస్ 15,000గా ఉండగా కార్పొరేట్ డిస్కౌంట్గా 7,000 లభిస్తోంది. క్యాష్ డిస్కౌంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మోడల్పై 15,000, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ మోడల్పై 20,000 లభిస్తోంది. మారుతి వేగనార్. మైలేజ్ కారుగా చెప్పే మారుతి వేగనార్పై మీరు 60,000 వరకు డిస్కౌంట్ పొందొచ్చు. ఈ కారు హైదరాబాద్లో బేసిక్ మోడల్ 6.62 లక్షలకే ఆన్ రోడ్ ప్రైస్తో లభిస్తోంది. బడ్జెట్ ధరలో కొత్త కారు కావాలనుకునే వారికి ఇది బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు. ఇందులో ఎక్స్చేంజ్ బోనస్ 15,000, కార్పొరేట్ డిస్కౌంట్ 5,000 వస్తుండగా సిఎన్జి వేరియంట్పై క్యాష్ డిస్కౌంట్ 25,000, ఎంటీ పెట్రోల్ వేరియంట్పై 35,000, ఏటీ వేరియంట్పై 40,000 క్యాష్ డిస్కౌంట్ పొందొచ్చు. ఇక మారుతి ఆల్టో K10, ఈ కారుపై మీరు గరిష్టంగా 62,500 డిస్కౌంట్ పొందొచ్చు. సిఎన్జి వేరియంట్పై క్యాష్ డిస్కౌంట్ 25,000 ఉండగా పెట్రోల్ ఎంటీపై 40,000, ఏటీ వేరియంట్పై 45,000 వరకు డిస్కౌంట్ లభిస్తోంది. అలాగే ఇందులో ఎక్స్చేంజ్ బోనస్ కింద 15,000, కార్పొరేట్ బోనస్ 2,500 వరకు లభిస్తోంది. మారుతి Suzuki Celerio. Popular hatch back కార్లలో ఒకటైన మారుతి సుజుకి సెలెరియో కారుపై మీరు 57,000 వరకు డిస్కౌంట్ అందుకోవచ్చు. ఎక్స్చేంజ్ బోనస్ 15,000, కార్పొరేట్ డిస్కౌంట్ 2,000 వస్తుంది. ఆ పైన సిఎన్జి కారుపై 30,000 cash back discount, MT variant అయితే 35,000, ఏటీ అయితే 40,000 వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంటుంది. మారుతి సుజుకి ఇగ్నిస్. ఈ కారుపై గరిష్టంగా 63,000 డిస్కౌంట్ లభిస్తోంది. ఇందులోనే cash discount, corporate discount, exchange bonus, scrap benefits ఉంటాయి. పెట్రోల్ ఏటీ వేరియంట్పై 40,000 క్యాష్ డిస్కౌంట్ లభిస్తుండగా మాన్యువల్ పెట్రోల్ వేరియంట్పై 35,000 తగ్గింపు లభిస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.